Biggboss చూస్తున్నారా?
అది చూస్తున్నాం కదా.
ఎలా అనిపిస్తుంది సీజన్?
అంటే నిజంగా చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. నాకు చూసినంతసేపు అయితే బిగ్ బాస్ అయితే ఎక్కడ నాకు స్కిప్ చేయని కానీ యాడ్ వచ్చినా కూడా అదే చూడాలనిపిస్తుంది. సూపర్ నిజంగా బిగ్ బాస్ ఈసారి గేమ్స్ కానీ ఎవ్రీథింగ్ is good. నిజంగా ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నప్పుడు కూడా చాలా అంటే ఆ ఆప్యాయత అనురాగం అనేది కళ్ళ కట్టినట్టు నిజంగా ఆ సెంటిమెంట్కి అయితే నాకు మనసు కరిగిపోతుంది. చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అండి బిగ్ బాస్ అనేది. నిజంగా షోకి సంబంధించి వేరే లెవెల్ అయినా కూడా అంటే ఇప్పుడు ఫ్యామిలీకి దూరంగా ఉన్నప్పుడు ఆ కష్ట సుఖాలు అనేది అప్పుడు తెలుసు అనమాట. ఫ్యామిలీ అంటే ఏంది, ఆ బ్రదర్ అంటే ఏంది. నిజంగా నిన్న బ్రదర్ వాళ్ళ బ్రదర్ వచ్చినప్పుడు కూడా చాలా హ్యాపీ, యావత్ బ్రదర్ వచ్చినప్పుడు కూడా చాలా అసలు కనెక్ట్ అయిపోయినా. అంటే నాకు ఏడుపు వచ్చింది. బ్రదర్ బ్రదర్ సెంటిమెంట్ అంటే ఒకరికొకరు పడపోయినా ఒకరికొకరు మాట్లాడకపోయినా అంటే కొద్దిగా దూరం ఉన్నా కూడా ఆ ప్రేమ అనేది చాలా అసలు ఇంక చెప్పలేమండి.
సో నిన్న నిన్న శోభ వాళ్ళ మమ్మీ కూడా వచ్చింది. సో అందరితో బాగా కలిసిపోయింది కదా, అది ఎలా అనిపించింది?
అంటే ఒక నిజంగా అండి బిగ్ బాస్లో మన మన బ్రదరు మన సిస్టరు ఉన్నారని కాకుండా అందరితో హ్యాపీగా నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఓ మదర్ వచ్చినప్పుడు కానీ ఆ ఫీల్ ఎలా ఉంటుందో తెలుసా, ఎవరి మదర్ అయినా మన మదర్ లెక్క అనిపిస్తుంది. కానీ ఆమె కూడా అందరినీ నా కన్న బిడ్డ లెక్క మా ఆ ఫీల్లో అనిపించింది. నాకు బాగా కనెక్ట్ అయిపోయాను అక్కడ కూడా.
సో లాస్ట్ త్రీ డేస్ నుంచి ఫ్యామిలీస్ వస్తున్నారు కదా, వాళ్ళలో ఎవరిది ఎక్కువ కనెక్ట్ అయింది మీకు?
నాకు నిన్నైతే బ్రదర్ వాళ్ళిద్దరిది చాలా కనెక్ట్ అయిపోయిందా, యావద్ది ఎక్కువ కనెక్ట్ అయిపోయినా.
ఎవరిది ఎక్కువ కనెక్ట్ అయింది?
ఎందుకంటే అంటే ఇప్పుడు మామూలుగా మమ్మీ అంటే కన్న ప్రేమ అదంతా ఉంటుంది, లేదంటే లవర్ అంటే అది వేరే చూపించచ్చా, లేకపోతే అంటే ఎవరి తగ్గట్టు ఆ ఫీల్ అనేది అంటే మారుతుంటుంది, చేంజెస్ అనేది ఉంటుంది. ఏంటంటే mother sentiment mother sentiment, sister sister, కానీ బ్రదర్ సెంటిమెంట్ హైలైట్ అండి. నిజంగా అది నెక్స్ట్ లెవెల్, నాకు బాగా అనిపించింది నిన్న.
ఓకే, టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ అంటే మేబీ యాబత్ అనుకోవచ్చు,
ఎవరు?
pallaviprashanth మనోడు, ఇంకా ఇంకా వీళ్ళు shivaji గారు అయితే కన్ఫామ్. వాళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు అయితే కన్ఫామ్. ఇంకా ఇద్దరు అనేది ఎవరు అనేది నేను కూడా అంటే నేను అనుకున్న దాన్ని కూడా గెస్ కాలే. వీళ్ళు ముగ్గురు అయితే ఫిక్స్.
ఓకే, ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
ఈ వీక్ అనేది చెప్పలేమండి.
అంటే డేంజర్లో రతిక, బోలే గారు ఉన్నారు, వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు వెళ్ళిపోతారు?
అంటే శోభ అంటారు కొంతమంది, అన్న మీరు అన్నట్టు రతిక అంటారు, కానీ చెప్పలేం. ఒకవేళ వెళ్ళిపోతే రతిక కూడా వెళ్ళిపోవచ్చు, చెప్పలేం. శోభ కానీ రతిక.
శోభ నామినేషన్స్ లేదు, రతికనే ఉంది.
అంటే ఇప్పుడు నామినేషన్ అని కాదు కానీ ఇప్పుడు లాస్ట్ టైం కూడా ఇట్లా తీసుకెళ్ళారు కదా, అట్లా చేస్తారేమో అని డౌట్.
మిడ్ వీక్ ఎలిమినేషన్. ఓకే, సో వరస్ట్గా ఎవరు ఆడుతారు హౌస్లో?
<laughs> అంటే శోభనే
వరస్ట్గా ఎవరు ఆడుతారు? శోభనే అనుకుంటున్నాం. నచ్చట్లేదు ఎవరుతుందని.
అంటే ఉర్లుడని కాదు కానీ నేది అంత అవసరమా బిగ్ బాస్లో అంతగానం చిల్లర చేయడం అవసరమా అనిపించింది అంతే.
ఓకే అండి, సో కప్ ఎవరు కొడతారు అనుకుంటున్నారు?
నాకు ప్రశాంత్ గారు ఉన్నారు, మనోడు shivaji గారు, కానీ నాకు ఎక్కువ అయితే మనోడు కాదు shivaji అన్నే.